Hey guys, welcome back to our channel. So 1 month అయిపోయింది ఆల్మోస్ట్ లాంగ్ వీడియో పోస్ట్ చేసి. ఇదైతే మేము రీసెంట్గా వచ్చేసి మెదక్ జిల్లాలో ఉన్న పాపన్నపేట మండలంలో నాగసానిపల్లి గ్రామంలో ఏడుపాయల నది ఒడ్డున ఏడుపాయల దుర్గమ్మ ఉన్నారనమాట. ఇక్కడికైతే మేము ఒక వీకెండ్ వెళ్ళాము. సో ఆ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను నేను. మీరు కొంచెం 2xలో పెట్టుకొని చూడండి, కొంచెం ఫాస్ట్గా చూడాలనుకుంటే మేబీ స్లోగా చెప్పొచ్చు నేను. సో ఈ టెంపుల్ మనకి hyderabad నుంచి అంటే పటాన్ చెరువు దగ్గర నుండి ఆల్మోస్ట్ 83 కిలోమీటర్స్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మహాశివరాత్రి రోజు చాలా బాగా జాతర చేస్తారు, చాలామంది వస్తారు, చాలా రష్ ఉంటుంది. ఈ స్టోరీ ఏంటంటే షార్ట్గా చెప్పేస్తాను. ద్వాపర యుగాంతంలో పరీక్షిత్ మహారాజు సర్పరాజు కాటుకు గురై ప్రాణాలు కోల్పోతాడు. రాజు కొడుకు జనమేజయుడు తండ్రి మరణానికి కారణమైన సర్ప సంతతిని సమూలంగా అంతమొందించడానికి సర్పయాగం తలపెట్టాడు. యజ్ఞగుండాలు నిర్మింపజేసి జమదగ్ని, అత్రి, కశ్యపి, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమి, భరద్వాజ వంటి సప్త ఋషులతో ఈ యాగం నిర్వహిస్తారు. యజ్ఞ ఫలితంగా సర్పాలన్నీ వచ్చి అగ్నికి ఆహుతవుతుండటంతో సర్పజాతి అంతమవుతాదేమో అన్న ఆందోళనతో నాగుల తల్లి దేవుళ్లను వేడుకున్నదంట. నాగులకు పుణ్యలోకగతులు ప్రాప్తించేందుకు గరుత్మంతుడు పాతాళంలోని భోగవతి నదిని తీసుకొని వస్తాడు. యజ్ఞస్థలికి రాగానే భోగవతి నది 7 పాయలుగా చీలి ప్రవహించిందంట. సర్పయజ్ఞ గుండాలను ముంచుతూ ఓ పాయ రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాదాలను తాకుతూ గోదావరిలో కలిసిందట. ఏడుగురు ఋషులతో యజ్ఞం చేయడం, గంగాదేవి 7 పాయలుగా చీలి ప్రవహించడం వల్ల ఏడుపాయలు అని ఈ చరిత్రలో అమ్మవారికి ఏడుపాయల దుర్గామాత అని పేరు వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ గుడి వర్షాకాలంలో వెళ్ళడానికి అవాయిడ్ చేయండి. ఎందుకు అంటే అస్సలు వెళ్ళడానికి కూడా అవ్వదు. అంటే 7 పాయల్లో ఒక పాయ అమ్మవారి ముందు నుంచి ప్రవహిస్తుంది కదా, చాలా అంటే చాలా ప్రవాహం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఫ్రంట్ ఎంట్రన్స్ మనకు కనిపిస్తున్న గోపురం దగ్గర వరకే ఉంటుంది, అక్కడ వరకే వెళ్ళడానికి అవుతుంది. ఇదంతా ఫస్ట్ మొత్తం అంతా ఈ పాయ నుంచి ఆ చివరి వరకు మనం ఊహించినంతగా అంత ఎత్తుగా వస్తుంది అనమాట. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఒకసారి అలాగే అనుకోకుండా వర్షాకాలంలో వెళ్ళాము. మొత్తం అంతా అసలు చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది, కానీ దర్శనం అయితే అవ్వదు. సో వీలైనంత వరకు వర్షాకాలం వెళ్ళకుండా ఉండడానికి చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ కిందన అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాక పైన పుట్టకి దారి అని చెప్పి ఉంటుంది. అంటే కొంచెం పెద్దవాళ్ళు నడవలేరు అనమాట, అంటే రాళ్ళు రప్పలు ఉన్నాయి. సో అలాగా ఈ కొంచెం ఒక 5 మినిట్సే కింద నుంచి పై వరకు వచ్చేసాక అమ్మవారి గుడి ఉంటుంది. ఇక్కడ చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. పైన పుట్టు ఉంటుంది, అమ్మవారు మొత్తం అంతా ఉంటారు, మహర్షి కూడా ఉంటారు.
సో ఈ విధంగా ఉంటుంది పైన. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అమ్మవారు నల్ల సరపు రాతితో చెక్కి కొట్టొచ్చినట్టుండే దుర్గామాత రూపంతో అమ్మవారు ఉంటారనమాట. సర్పయాగస్థల ప్రాశస్త్యాన్ని కలిగి ఉంటుంది ఈ గుడి. అండ్ ఇక్కడ రైట్ సైడ్ ఒక పుట్ట ఉంది. ఆ పుట్ట మీదే ఆ బండరాయి ఉంది, అంటే ఆ బండరాయి కింద పుట్ట ఉన్నట్టుంది. సో అలా కొంచెం లెఫ్ట్కి వచ్చాక ఈ పైన చూసారు కదా, ఇక్కడ పుట్ట ఉంది. ఇక్కడ చిన్న చిన్న ఇవి ఉన్నాయన్నమాట, చిన్న చిన్న పాముల టైప్ ఉన్నాయి. అంటే బిందుల పాము అంటాం కదా అవిను, ఇంకా కప్పలు అవి కొంచెం కొంచెం ఉన్నాయి. అంటే అక్కడ వెళ్తున్నప్పుడు చూసుకొని వెళ్ళండి, మేము వెళ్ళినప్పుడు ఉన్నాయి. అండ్ బాగుంది, వర్త్ అనిపించింది ఇలా పైకి వచ్చాక ఇది మొత్తం చూడ్డానికి. సో ఇప్పుడు తెలంగాణలో వచ్చేసి బోనాలు జరుగుతున్నాయి కాబట్టి సండేస్ కూడా ఈ టెంపుల్ చాలా రష్ ఉంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడైతే ఏడుపాయల జాతర జరుగుతుంది. ఇక్కడికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా చాలామంది భక్తులు వస్తారనమాట. మంజీరా నదిలో పుణ్యస్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సంతాన గుండం అని ఒకటి ఉంది. ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే ఇందులో స్నానం చేస్తే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు అని ఒక నమ్మకం అన్నమాట. సో ఎంత ట్రై చేసినా సరే పుట్టట్లేదు అనుకున్న వాళ్ళు ఒక వీకెండ్ వచ్చి ఇక్కడ స్నానం చేసి అమ్మవారికి పూజ చేసుకుని వెళ్తారు. పుట్టేశాక మొక్కు చెల్లించుకోవడానికి వస్తారంట. అండ్ వాటర్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి, బట్ నాచు పట్టేసి ఉందన్నమాట. సో ఇక్కడ స్నానం చేయడానికి వీలుగా ఉంది, బట్టలు మార్చుకోవడానికి కూడా పక్కనే వీలుగా ఉన్నది. మేము వెళ్ళినప్పుడైతే అంత బాగుంది, కానీ చాలా నాచు పట్టింది. కొంచెం దిగినప్పుడు జాగ్రత్తగా చూసుకుని దిగాలి. అండ్ ఇక్కడ ప్రసాదం వచ్చేసి పులిహోర ఇంకా లడ్డు ఇస్తున్నారు. అండ్ వీకెండ్స్ వచ్చేసి అక్కడ రూమ్స్ కూడా స్టేకి ఉన్నాయి. అండ్ మేకల్ని కోడల్ని ఎవరైనా కోస్తారు కదా, అప్పుడు అక్కడ వండుకోవడానికి కూడా వాళ్ళు అక్కడ ఇస్తున్నారనమాట. మనం అద్దెకి తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ షాప్స్ కూడా కొన్ని ఉన్నాయి, మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. మంచిగా వాటర్ ఫెసిలిటీ ఉంది. మీరు ఎప్పుడైనా ఒక వీకెండ్ ప్లాన్ చేసుకుని వెళ్ళాలి అనుకుంటే మంచిగా ఫ్యామిలీతో వెళ్ళిపోవచ్చు. అరౌండ్ 1.5 hour 2 అవర్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ వెళ్తున్న దారి అయితే చాలా బాగుంటుంది. మొత్తం అంతా అటువైపు ఇటువైపు చెట్లు ఉంటాయి. ఆ రూట్ అనేది చాలా ఒక డిఫరెంట్ వైబ్ వస్తుంది. నాకైతే రీసెంట్గా మేము వెళ్ళిన అన్ని ట్రిప్స్లో కన్నా ఈ ట్రిప్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు వర్షంలో వెళ్ళడం వల్ల అటు ఇటు చెట్లు ఉండి మధ్యలో వర్షంలో చాలా బాగుంటుంది. బైక్ మీద వెళ్తే ఇంకా బాగుంటుంది అనమాట. సో అలా అయితే మేము ఒకరోజు మార్నింగ్ వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చేసాము. అరౌండ్ మధ్యాహ్నానికల్లా వచ్చేసాము. మార్నింగ్ వెళ్తే మధ్యాహ్నం లంచ్ టైంకి మనం ఇంటికి రీచ్ అయిపోవచ్చు. బట్ వస్తున్నప్పుడు మళ్ళీ వర్షం పడింది. చాలా బాగుంది. That's it for today vlog అనమాట. Thank you for watching.